చదువుకోండి, దేవుని మాటలు ఉంటాయి, మంచి మాటలు. దేవుని ప్రభుని తెలుసుకోండి.
ఎవరు?
మాది ఆంధ్ర.
ఆంధ్ర నీకు వచ్చిందా?
ఇట్లా సువార్త పని మీద వచ్చినాం అనమాట. తెలుగు అర్థమవుతుంది కదా? యేసుక్రీస్తు గొప్ప దేవుడమ్మ, మనందరి కోసం ప్రాణం పెట్టి ఆయన మన కొరకు రక్తం కార్చాడు. ఆయన నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడతాయి, మనకి శాంతి సమాధానం కలుగుతుంది. చనిపోతే మనం దేవుని రాజ్యాన్ని పరలోకాన్ని సంపాదించుకుంటాం అన్నమాట. కాబట్టి ఆ పరలోకానికి వెళ్ళాలంటే ఎంత డబ్బు ఉన్నా ఆస్తున్నా ఏదేమో రాదు. కేవలం ఆయన యందు విశ్వాసం చేయడం వలన యేసు రక్తం ద్వారా మనం ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడి దేవుని రాజ్యానికి పరలోకానికి వెళ్తాం అన్నమాట. కాబట్టి తెలుసుకొని చదువుకొని ఎక్కడైనా మీకు దగ్గర ఉన్న చోట వెళ్ళి ప్రభుని తెలుసుకోండి. సరే నమస్తే. దేవుని మాటలు ఉంటాయి ప్రభుని గురించి అది తెలుసుకోండి. ఎందుకంటే మనం ఈ లోకంలో ఏదో ఒక రోజు మరణిస్తాం అన్నమాట.
తిరులన్నా ఆయన టిఫన్నా తింటామన్నా ఆంటీ?
ఏదో రోజు మనం మరణిస్తామన్నా. అమ్మ తెలుగు అర్థమవుతుంది కదా.
అంతా తెలుగు వాళ్ళే.
మనం చనిపోయే లోపల మన ఆత్మకు రక్షణ సంపాదించుకోవాలన్నమాట. ఇప్పుడు ఎంత డబ్బున్నా ఎంత ఆస్తున్నా బంగారున్నా ఏదో ఒక రోజు మనం చనిపోవాల్సిందే. మనము తల్లి గర్భంలో నుంచి ఏమి తీసుకురాలేదు, పోయేటప్పుడు కూడా ఏమి తీసుకొని పోలేము అన్నమాట.
అంతే అంతేలే.
కాబట్టి ఈ లోకంలో బ్రతికిన వాళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాడు దేవుడు. నీ కులాన్ని మార్చుకో, మతాన్ని మార్చుకోవడం లేదు, కానీ దేవుడు మన యొక్క చెడు జీవితాన్ని పాప జీవితాన్ని తీసేసుకొని మంచి మార్గంలో నడవాలని కోరుకుంటాడు. నేను ప్రభు నమ్ముకోకముందు త్రాగేవాడిని, తిరిగేవాడిని, అనేకమైన చెడు జీవితంలో పాపంలో జీవిస్తూ సంతోషం లేక సమాధానం లేకుండా ఉండేవాడిని. అలాంటి వ్యక్తిని దేవుడు నన్ను నా యొక్క జీవితాన్ని మార్చి ఈరోజు మంచి మార్గంలో ఉన్నాం. కాబట్టి మేము తెలుసుకున్న సత్యాన్ని, ఈ మార్గాన్ని మీకు ప్రకటిస్తున్నాం. కాబట్టి తెలుసుకోండి. ఇంట్లో దీపం ఉన్నాగానే ఇల్లు సరి చేసుకుంటాం అంతే కదా. చీకటి ఉన్నప్పుడు సరి చేసుకుంటామా? లేదు కదా. అలాగే మనం ఈ లోకంలో బ్రతుకున్నప్పుడు మన యొక్క జీవితాన్ని సరి చేసుకొని మంచి మార్గంలో నడవాలి. ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి బ్రతుకున్నప్పుడే మనం ఆయన అన్నం పెట్టాలి, నీళ్లు పెట్టాలి, అవునా కదా? చనిపోయిన తర్వాత మనం అన్నం పెట్టగలుగుతాం, నీళ్లు పెట్టగలుగుతాం, ఏం చేయలేం. కానీ బతుకున్నప్పుడు తెలుసుకోవాలి. కాబట్టి తెలుసుకున్నాం. ఎక్కడన్నా ఇక్కడ దగ్గరలో చర్చి కానీ వెళ్ళి ప్రభుని తెలుసుకున్నాను. తెలుస్తాను అమ్మ.
మాకు చదివేది రాదు.
పిల్లలు ఉంటారు కదా, ఎవరో ఒకరు.
లేరు పిల్లలు కూడా లేరు. నేనే ఎవరు ఒకటే అండేది.
అన్న ఈ దేవుడి మాటలు ఉంటాయి, ఫ్రీ ఉన్నప్పుడు చదువుకోండి, ఖాళీ ఉన్నప్పుడు.
వాళ్ళు పెయింట్ పూస్తానంలే ఆయన తిప్పుండే.
చదువుకోండమ్మా, దేవుని మాటలు ఉంటాయి, జీవం కలిగిన మాటలు, మంచి మాటలు. ప్రభువుని తెలుసుకోండి.
చర్చి నుంచి వచ్చాము మేము. దాని గురించి, దేవుని గురించి ప్రకటించడానికి. కష్టాలున్నా, బాధలున్నా, వ్యాధులున్నా, శోధనలున్నా అన్నీ వదిలిపోతాయి. మనం ఈ లోకంలో జీవించే కాలం అంతా కూడా ఏదో ఒక శోధన వస్తుంది. వాటి నుంచి కూడా విడుదల చేస్తాడు. మళ్ళీ పాపం నుంచి కూడా మనకి విడుదల దొరుకుతుంది. ఇది మంచి మార్గమే, చెడు మార్గం కాదు. అది మంచిది మీ మధ్య తీసుకొచ్చాము. మీరు స్వీకరించి మీరు కూడా ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా కానీ మీకు పనిచేస్తారు. ఆయన జ్ఞాపకం చేసుకున్న వెంటనే పని చేసినప్పుడు ఆయన ఖచ్చితంగా, అంటే మీరు లోకల్లో మనం తప్పు ఎన్నో చేస్తూ ఉంటాం. ప్రతి ఒళ్ళు పెద్దోళ్ళు కూడా అంటుంటారు కదా, తప్పు చేసేవరా అని. అవి వదులుకోవడమే అట్లా. కాబట్టి దాని గురించి యేసుక్రీస్తు గురించి ప్రకటించడానికి మేము మధ్యకి వచ్చాం. Thanks మా. మీరు మేము ఇచ్చిన చదివినాం అంటే చదివేకి వస్తుంది కదమ్మా?
నాకు కన్నడ రాదులే,
తెలుగు
తెలుగా?
తెలుగు.
అవునా, తెలుగు ఉంటే ఒకటి. ఆంధ్రానమ్మా మంది? ఓకే.
ఆడ శివాడి.
పెట్టుకోండి, అది కానీ వద్దా ఎవరైనా చదువుకునే వాళ్ళు.
కన్నడ వాళ్ళకి
మా ఇంట్లో మా చిన్నోళ్ళు చదువుతారు.
ఎందుకంటే మా మేము ఇక్కడ వచ్చి ఎందుకు ఈ మాటలు ప్రకటిస్తున్నాం అంటే, మాకు ఏదో ఎవరో ఏదో ఇస్తారని ఏదో వస్తుందని కాదనమాట. ఎందుకంటే మనం ఈ లోకానికి ఎందుకు వచ్చాం, మనం చనిపోతే ఎక్కడికి వెళ్తున్నాం, మన యొక్క జీవిత గమ్యం ఏమిటని తెలుసుకోవాలి. అవునా కదా? పుట్టిన ప్రతి ఒక్కరూ మన జీవిత సత్యం తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనిషి ఎలా బ్రతకాలి, మనిషి ఎలా జీవించాలి, ఎదుటి వారితో ఎలా ఉండాలి, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలి, మంచిగా ఉండాలి, తల్లిదండ్రులను మంచి మార్గంలో సన్మానించాలి, ఈ విధంగా ఎన్నో మంచి విషయాలమ్మా. యేసు ప్రభు వారు 3.5 సంవత్సరాలు ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశాడు. మూగవారికి మాటలు ఇచ్చినాడు, చెవిటి వారికి వినగలిగే శక్తిని ఇచ్చాడు, దయ్యములు పట్టిన వారిని విడిపించినాడు, చనిపోయినటువంటి వ్యక్తిని కూడా బ్రతికించినాడు. అంటే ఈ లోకంలో ఎవరు చేయలేనటువంటి అన్నింత గొప్ప కార్యాలు చేశాడు, అద్భుతాలు చేశాడు. కానీ ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో యేసు ప్రభు అని మనం నోటితో ఒప్పుకోవాలి. నీ తండ్రి, నువ్వు గొప్ప దేవుడవు, నా కోసం ఈ లోకానికి వచ్చావు, నా పాపముల కొరకు నువ్వు కల్వరి శిలువలో కొరడా దెబ్బలు భరించావు, నీ తలకు ముళ్ళ కిరీటం భరించావు, రక్తం కార్చావు తండ్రి. నేను చేసిన నా యొక్క జన్మ కర్మ పాపములన్నిటిని క్షమించి నన్ను నీతిమంతునిగా మార్చి పరిశుద్ధునిగా చేయని దేవుణ్ణి అడగాలి. మనం ఎంత రక్తదానం చేసినా, వస్త్రదానం చేసినా, అన్నదానం చేసినా మన పాపాలు క్షమించబడవు. అవన్నీ కూడా దేవుని దృష్టిలో ఎలాంటివి అంటే మురికి గుడ్డల వంటివి అనమాట. కాబట్టి మనం అది చేయొద్దనడం లేదు, కానీ వాటి వలన మనిషికి మోక్షం లేదు, మనిషికి క్షమాపణ లేదు. కాబట్టి మనిషికి క్షమాపణ కలగాలంటే ఒకే ఒక మార్గం, అదేంటంటే యేసు రక్తం ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడతారు అనమాట. ఎవరైతే ప్రభు అని ఒప్పుకుంటారో, వాళ్ళందరినీ కూడా నీతిమంతులుగా తీరుస్తాడు. ఎందుకంటే పరలోకాన్ని మోక్షాన్ని చేరుకోవాలంటే నీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా కానీ చేరుకోలేవు.
ఆహాహా.
నువ్వు డాక్టర్ అయినా, యాక్టర్ అయినా, కోటీశ్వరుడు అయినా, ఎవరైనా సరే ఏదో ఒక రోజు చనిపోవాల్సిందే.
ఏం
చనిపోయిన తర్వాత ఆ మోక్షాన్ని పరలోకాన్ని చేరుకోవాలంటే ఒకే ఒక మార్గం, అదే యేసు ప్రభు వారు. యేసు ప్రభువుని గాజు తీసుకో, నీ మెటల్ తీసుకో, నువ్వు బంగారు ధరించి, ఇవన్నీ ఏం చెప్పడం లేదు. మొట్టమొదటి ఏం చెప్పినాడు? మన మనసు మార్చుకోవాలన్నాడు. గుండు కొట్టించుకుంటే గుణం మారకుంటే ఏం లాభం? కాబట్టి మన యొక్క మనసు బాగుండాలి, మన యొక్క మాటలు, మన తలంపులు, మన యొక్క ఆలోచనలన్నీ సరి చేసుకోవాలమ్మా. ఎందుకంటే ఒక సందర్భంలో యేసుప్రభు శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తుంటే అపవిత్రంగా భోజనం చేస్తున్నారంటే ముందు నీ చేతులు కాదు కడుక్కోవాల్సింది, నీ హృదయాన్ని కడుక్కో అంటాడు, శుద్ధి చేసుకో అంటాడు. అంటే మన హృదయంలో ఏదైతే ఉందో అదే మాట్లాడతాం, అంతే కదమ్మా. ఏదైనా మాట్లాడతామా? మన మనసులో ఏముందో అది చెప్తాం. అంటే ముందు మన యొక్క మనసును సరి చేసుకోవాలి, మన యొక్క హృదయాన్ని సరి చేసుకోవాలని దేవుడు చెప్తున్నాడమ్మా. కాబట్టి దాంట్లో అనేకమైన విషయాలు ఉంటాయి, చదివి తెలుసుకోండమ్మా, సరేనా? పైసమ్మా, వందనాలు.
Thanks అమ్మా, మీ పని ఆపి విన్నందుకు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించుగాక.
దీవించును ఎక్కడైనా మీరు చదివి తెలుసుకొని
చిన్న
ఆ, లేదు, మేము పోతాం ఆడ నీళ్ళు
మీరు
అవునా? అయితే చిన్న ప్రార్థన చేస్తామా?
అవునా?
స్తోత్రం మహాకృప దేవ, పరిశుద్ధాత్మైన తండ్రి, నీకు వేలాది స్తోత్రములు స్తుతులు ప్రభు. సిస్టర్ గారి దగ్గరకు వచ్చినప్పుడు నీ సువార్త తీసుకొని వచ్చినప్పుడు నీ రక్తం గురించి ప్రభు, నీ మరణం గురించి ప్రభు తెలిసింది. బిడ్డ పని వదిలేసి చక్కగా ప్రభు వినగలిగింది. నా తండ్రి నీకు స్తోత్రాలు. అప్పుడప్పుడు ఆ బిడ్డ కూడా చర్చికి వెళ్తానని చెప్పింది. నా తండ్రి కుటుంబాన్ని దీవించి ఆశ్రయించు, వారి తల్లిదండ్రులను ఆశ్రయించి దీవించు, వారి వారి యొక్క అత్తమామల్ని దీవించి ఆశ్రయించు, వారి పిల్లల్ని ఆశ్రయించు, వాళ్ళ భర్తని తండ్రి ప్రభు అందరినీ కూడా ఆశ్రయించి దీవించి ఆయా ఆరోగ్యములతో వారి నుంచి వారి కష్టార్జితం వారు అనుభవించేలాగా ఉండడం సాయం దయచేయి. అంధకార శక్తులు, చీకటి శక్తులు యేసు నామములో బంధిస్తూ వ్యాధుల నుండి, బాధల నుండి, శోధనల నుండి తొలగించి వారి విడుదలను దయచేసి ప్రభు, నీ పాపము వారి పాపమును వదులుకొని తండ్రి నీ ప్రభా నీ యందు శ్వాసం ఉంచి నీ రక్తం కొరకు తండ్రి ప్రభా వారు ఎదురు చూడేవారుగా ఉండు సాయం దయచేయి. నీ రాకడ కొరకు ఎదురు చూసేవారుగా ఉండు సాయం దయచేయమని ఆ బిడ్డల్ని చేతికి సమర్పిస్తున్నాం తండ్రి.
ఆమేన్. ఓకేమ్మా, ప్రైజ్ అమ్మా, వందనాలు. బైబుల్ ఉందా మీ కాడ? ఇది చదువుకోండి ఖాళీగా ఉన్నప్పుడు, ఎందుకంటే వాక్యం ఉంటే తెలుగు
తెలుగు తెలుగేనా?
ఇది కన్నడ.
లేదు,
వాళ్ళు తెలుగు కన్నడ కదా.
తెలుగు అది పాంప్లెట్ అయితే తెలుగే. ఒకళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళకి చదివించుకొని తెలుసుకోండి.
మా ఇంట్లో మా చిన్నోళ్ళు చదువుతారు. ఆ, ఏం
ఒక చిన్న డబ్బా ఒకటి ఏమన్నా.
ఇక్కడనా పెద్ద మంది పక్కురా పెయింటింగ్ పని చేస్తారు.
ఒక బైబుల్ మనకి 350 రూపాయలు పడుతుంది. అయినా సరే అక్కడికి వెళ్ళిన తర్వాత రోడ్లకి దేవుడు ఎందుకో నా మనసులో మాట్లాడినాడు అన్నమాట, ప్రేరేపణ ఇచ్చినాడు, నువ్వు వెళ్ళి ఆ సిస్టర్కి అని. అది నాకు నువ్వు ఒక రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, నీకు ఫ్రీగానే ఇస్తున్నా. నువ్వు ఖాళీగా ఉన్నప్పుడల్లా, సమయం ఉన్నప్పుడల్లా, ఉదయం సాయంకాలం రోజు ఒక పేజీ కానీ 2 పేజీలు కానీ చదివి ఆ దేవుని మాటలు తెలుసుకోమ్మా, సరేనా?
మా ఇంట్లో ఫోటోలు కూడా ఉన్నాయి, ఫోటోలు కూడా వేసి పంపుతారు.
ఫోటోలు ఉంటాయి. ఫోటోల కంటే ఎక్కువ ప్రాముఖ్యం వాక్యం అన్నమాట. ఎందుకంటే దేవుని వాక్యం జీవం కలిగినది.
ఆడే పెట్టచ్చు కదా ఫోటోలు ముందర.
ఫోటోల కంటే వాక్యం మన, ఎందుకంటే దేవుడు ఏమంటే ఆది యందు వాక్యం ఉన్నాను, వాక్యం దేవుని యొద్దను, వాక్యము దేవుడై ఉండెను అన్నాడు. అంటే మనకి అన్నిటికంటే శ్రేష్టం ఏంటంటే వాక్యం అనమాట.
చర్చిలో చెప్పిండారు.
కాబట్టి దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి. రోజు ఒక వాక్యమైనా సరే నువ్వు చదువుకొని ప్రార్థన చేసుకో. ప్రార్థన చేసుకుంటే దేవుడు నీతో మాట్లాడతాడు అనమాట. దేవుడు నీతో మాట్లాడి నీ కుటుంబంలో సంతోషం సమాధానం అని కలుగజేస్తాడు అనమాట. అంటే రోజు ఒక పేజీ కానీ చదువుకోమ్మా, చదువుకుంటావు కదా?
చదువుతానులే, చదివితే వస్తుంది.
సరే.
నాకు బాగలేకుండా ఉండే ఎన్నో కితాలు నా కల్లోనే వచ్చి కనిపించి నాకు చెప్పిండాడు కాపాడుతాను అని.
10 గంటలే ఇప్పుడు పదకొండు కాదు.
అవునవునులేమ్మా, అవునా, ఓకే ఓకే.
రియల్ గానే కనిపించి కల్లో.
చిన్న ప్రేయర్ చేస్తాను, చదువుకోమ్మా. లక్ష్యం కదా.
లక్ష్మి.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ కుమార్తెకి బైబిల్ ఇవ్వడానికి సహాయం చేస్తావు. ఈ బైబిల్ గ్రంథమును ప్రభువా ప్రతిరోజు చదివి నీ మాటలు తెలుసుకొని తన హృదయంలో భద్రపరుచుకొని తండ్రి తమకు సంపూర్ణమైన మారు మనసు రక్షణ దయచేసి కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించమని ఈ చిన్న ప్రార్థన యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. వందనాలమ్మా.